స్థానిక రావులమ్మ నగర్ గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ కార్యదర్శి, జగ్గంపేట శ్రీకృష్ణ యాదవ సంఘం మాజీ అధ్యక్షులు వైభోగుల కొండబాబు యాదవ్ పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా కొండబాబు యాదవ్ మాట్లాడుతూ మా గురువు దైవం, మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సమక్షంలో జన్మదిన వేడుక జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఈ రోజు నాకు ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఫోన్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని అన్నారు.
ఒకసారి పెట్టానా మరి బానా. ఆ, ఆ, ఆ. ఓకే అమ్మా.